దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము రూతు గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను నిన్ను విడిపింపగలవాడనను మాట వాస్తవమే. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ మాటను ఎలీమెలెకు వంశపు వాడైన బోయజు మోయాబీయురాలైన రూతుతో సెలవిస్తున్నాడు. ఈ బోయజు యూదా దేశపు బెత్లెహేము నివాసులైన నయోమి పెనిమిటికి బంధువు. యూదయా దేశములో వచ్చిన కరువును బట్టి ఎలీమెలెకు తన భార్య అయిన నయోమిని, తన ఇద్దరు కుమారులైన మహలోను కిల్యోనును తీసుకుని మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడనే కాపురమున్నారు. ఈ మోయాబు దేశము దేవునికి అస్సలు ఇష్టము లేని ప్రదేశము, అక్రమ సంతానము, దేవుని ద్వారా శపించబడిన పట్టణము. మోయాబు నేను కాళ్ళు కడుగుకొను పళ్ళెము అని కీర్తనల గ్రంథములో ప్రభు సెలవిస్తున్నారు. కొంతకాలము వారి పరిస్థితులు బాగానే ఉన్నా ఆ తరువాత అక్కడ కూడా వారికి క్లిష్టమైన పరిస్థితులు ఎదురయ్యాయి. మోయాబు వెళ్ళిన కొంతకాలానికి నయోమి భర్త అయిన ఎలీమెలెకు చనిపోయాడు. ఆ తరువాత ఆమె తన ఇద్దరు కుమారులకు ఆ మోయాబు దేశపు స్త్రీలను ఇచ్చి వివాహము చేసింది. అందులో ఒక ఆమె పేరు ఓర్పా, రెండవ ఆమె పేరు రూతు. వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత నయోమి యొక్క ఇద్దరు కుమారులైన మహలోను కిల్యోను చనిపోయారు. వారికి ఆహారమిచ్చుటకు యెహోవా తన జనులైన యూదా దేశపు బెత్లెహేము నివాసులను దర్శించెనని నయోమి విని తిరిగి మరలా బెత్లెహేమునకు వచ్చుటకు సిద్ధపడి తన ఇద్దరు కోడళ్లను పిలిచి, మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి, యెహోవా మీ ఎడల దయ చూపించునని చెప్పగా వారిలో పెద్దదైన ఓర్పా వచ్చి నయోమిని ముద్దు పెట్టుకుని తిరిగి వెళ్ళిపోయింది. కానీ చిన్నదైన రూతు మాత్రం ఆమెను విడువక ఆమెను హత్తుకుని, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటునే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటునే నేను మృతి పొందెదను, మరణము తప్ప మరి ఏదియు మనలను ప్రత్యేకించదు అనగా వారిద్దరూ కలిసి తిరిగి మరలా యూదయా దేశపు బెత్లెహేమునకు వచ్చారు. ఆ తరువాత వారి పోషణ కొరకు రూతు పొలములోనికి వెళ్ళి చేను కోయువారి వెనక పరిగెని ఏరుకొనుచుండెను. ఆ పొలము ఎలీమెలెకు వంశపు వాడైన బోయజుది. అప్పుడు బోయజు ఆమెను గూర్చిన సమాచారమును తెలుసుకుని ఆమెను ఆశీర్వదించి, నీవు యోగ్యురాలవు, నేను నీ పక్షమున ఉండి నీకు బంధువుని ధర్మమును జరిపించెదను. నీకున్న ప్రతి బాధల నుంచి, నీకున్న ప్రతి బంధకముల నుంచి నేను నిన్ను విమోచించుదును అని ఆమెతో సెలవిచ్చి ఆమెను వివాహము చేసుకున్నాడు. యెష్షయి కుమారుడైన దావీదు వీరి వంశములో నుంచి వచ్చినవాడే. నేడు మన ప్రభువైన యేసయ్య మనకు సమీప బంధువుగా మన పక్షమున ఉండి మనకున్న సమస్యలలో నుంచి, మన భారములన్నిటిలో నుంచి, మన బంధకములన్నిటిలో నుంచి మనలను విడిపించగలిగిన సమర్థుడు. మన దుఃఖమును తొలగించి మన నోటి నిండా నవ్వును కలుగుజేయువాడు. బహుకాలము నుండి మనలను పీడిస్తున్న శరీర రోగముల నుంచి, మానసిక రుగ్మతల నుంచి ఆయన మనలను స్వస్థపరుస్తారు. మనము వేదనలో ఉన్నప్పుడు ఒకని తల్లి వానిని ఆదరించునట్లు ఆయన మన చెంతను నిలిచి మనలను ఆదరిస్తారు. మనమంటే గిట్టని వారు, మన శత్రువులు మనలను చుట్టుముట్టి మనలను కృంగతీయుచున్నప్పుడు కాపరి వలె మనలను వారి బారి నుండి విడిపించి సంరక్షిస్తారు. ఆయనకున్న మహిమైశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీరుస్తారు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నారు గనుకనే విడువక మన ఎడల తన కృపను చూపుచున్నారు. ఆయన ఒక్కడే మన పక్షమునందుండి మహాశ్చర్య కార్యములను జరిగిస్తారు. మహోన్నతుడైన దేవుడు మనకున్న ప్రతి బంధకాల నుంచి మనలను విడిపించి మన పరిస్థితులన్నిటినీ తిరిగి మరలా బాగు చేయాలంటే మొదటిగా మనము దేవుని దృష్టికి సత్ప్రవర్తన కలిగి నడుచుకోవాలి. సమస్త విషయాల్లో దేవుని చిత్తాన్ని నెరవేర్చుచు ఆయనకు అనుకూలమైన భక్తిని చేయాలి. ఆయనకు బాధను కలిగించు క్రియలను గాని, ఆయనకు ఆయాసమును కలిగించు పనులను గాని మనము చేయకూడదు. సర్వాంతర్యామి అయిన యెహోవా దేవుడు మన క్రియలన్నిటినీ బాగుగా ఎరిగినవాడు. ఆయన మన ప్రవర్తనను బాగుగా పరీక్షిస్తారు.
మునుపటి మన ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మన ప్రాచీన స్వభావాన్ని వదులుకుని మన చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారమై నీతియు యథార్థమైన భక్తియును కలిగి ఉండి దేవుని పోలికగా నిర్మించబడిన నవీన స్వభావమును ధరించుకుందాము. రెండవదిగా, ఎల్లప్పుడూ మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. మనకున్న ప్రతి బంధకాలను తెంచగలిగినది ప్రార్థన. అసాధ్యమైన కార్యములు సాధ్యపరచగలిగినది ప్రార్థనే. దేవాది దేవునితో మనము మాట్లాడుకొనున్నట్లు చేయునది ప్రార్థన. మన ప్రతి పరిస్థితులను మార్చగలిగినది ప్రార్థనే. కాబట్టి నేటి నుంచి విసుకక నిత్యము ప్రార్థన చేసుకుందాము. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మాకున్న ప్రతి బంధకాలలో నుంచి మీరు మమ్మను విడిపిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.